భూమి మండపం నుండి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోవడంతో వచ్చిన బంధువులంతా కూడా శారదని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటారు. మగదిక్కులేని కుటుంబానికి ఏ అమ్మాయి కోడలుగా రావడానికి ఒప్పుకుంటుంది? అసలు ఈ పెళ్ళి ఎలా జరుగుతుందని మొదటి నుండి నాకు అనుమానంగానే ఉంది. నేను అనుకున్నట్టుగానే ఈ పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఈ పెళ్లి గురించి ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, బావా చూడు బావా, ఆ పిచ్చోడు ఇంకా పెళ్లి జరుగుతుందన్న భ్రమలోనే ఉన్నాడు. భూమి వాడికి హ్యాండ్ ఇచ్చిందన్న విషయం వాడికి అర్థం కావట్లేదు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, చెప్పాను కదా అపూర్వ, నా కూతురు నన్నే గెలిపిస్తుందని, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది, తనకి ఆ గగన్ గడి కంటే నేనే ఎక్కువ, అందుకే నేను చెప్పిన మాట విని నా శోభచంద్ర ఆశయాన్ని గెలిపించడం కోసమని డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోపక్క కావ్య డాన్స్ కాంపిటీషన్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇక భూమి ఎక్కడా కనిపించకపోవడంతో ఆ భూమి పెళ్లి చేసుకుంటూ కాంపిటీషన్కి రాలేదనుకుంటా, అయితే ఈసారి ఖచ్చితంగా నేనే విన్ అవుతాను అని చెప్పి సాధన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక జడ్జెస్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోయేది భూమి అని చెప్పి భూమి పేరుని అనౌన్స్ చేస్తూ ఉంటారు. కానీ భూమి మాత్రం స్టేజ్ మీదకి రాకపోవడంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. భూమి ఎక్కడున్నా కూడా స్టేజ్ మీదకి రావాలి, ఇంకొక 1 మినిట్లో స్టేజ్ మీదకి రాకపోతే తనని పోటీ నుండి డిస్క్వాలిఫై చేయాల్సి ఉంటుంది, కావ్యని విన్నర్గా ప్రకటించడం జరుగుతుంది అని చెప్పి జడ్జెస్ చెప్పడంతో సాధన మొహం వెలిగిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఇక ఈ పోటీలో నేనే విన్నర్ని, డ్యాన్స్ అకాడమీ పెట్టడం ఖాయమని చెప్పి సాధన ఆనందపడిపోతూ ఉంటుంది. కొద్దిసేపటికే భూమి స్టేజ్ ఎక్కి నాట్యం చేస్తూ ఉంటుంది. అలా భూమి నాట్యం చేస్తూ ఉంటే సాధన, ఇదేంటి ఈ భూమి ఈ టైంకి పెళ్లి మండపంలో ఉండాలి కదా, మరి ఇది స్టేజ్కి ఎలా నాట్యం చేస్తుంది అంటే ఇది నాట్యం చేయడానికి పెళ్ళి కూడా వద్దనుకుని వచ్చేసిందా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అపూర్వకి ఫోన్ చేసి, అపూర్వ గారు ఏంటిది, ఆ భూమి రాకుండా ఏదో ఒకటి ప్లాన్ చేస్తానని చెప్పారు కదా, కానీ ఆ భూమి కాంపిటీషన్లో పాల్గొంటుంది అని చెప్పి సాధన అపూర్వకి చెప్పడంతో ఇక అప్పుడు అపూర్వ, నేను కూడా ఇది అస్సలు ఊహించలేదు సాధన, దాన్ని డ్యాన్స్ కాంపిటీషన్కి రాకుండా కూడా నేను రౌడీలను పెట్టాను, అయినా సరే అది ఎలా వచ్చేసిందో ఏంటో అని చెప్పి అపూర్వ సాధనకి చెప్తూ, అది కాంపిటీషన్లో విన్ అవ్వచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ డ్యాన్స్ అకాడమీ మాత్రం పెట్టదు. డ్యాన్స్ అకాడమీ పెట్టేలోపే దాన్ని నేను పైకి పంపించేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరు పంపించడం కాదు అపూర్వ గారు, ఒకవేళ అది పోటీలో గెలిచి డ్యాన్స్ అకాడమీ పెడితే నేను దాన్ని పైకి పంపించేస్తాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, నాకు కావాల్సింది ఆ భూమి పైకి పోవడం, నిన్నిలా రెచ్చగొడితేనే కదా నా చేతులకి మట్టి అంటుకోకుండా నువ్వే ఆ భూమిని లేపేస్తావు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. మరోపక్క స్టేజ్ మీద భూమి ఎంతో అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో తను విన్ అయిందని చెప్పి జడ్జెస్ అందరూ కూడా చప్పట్లు కొడుతూ భూమిని విన్నర్గా అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అపూర్వ శరత్చంద్రతో, బావా మన భూమి పోటీలోకి వెళ్ళి గెలిచిందట అని అపూర్వ అనగానే అప్పుడు శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ, రే గగన్, నువ్వింకా పిచ్చివాళ్లాగా ఈ పెళ్లి జరుగుతుందన్న భ్రమలోనే ఉండు. అక్కడ నా కూతురు భూమి నాకు ఇచ్చిన మాట కోసం, నా భార్య శోభచంద్ర కలల్ని నిజం చేయడం కోసం కాంపిటీషన్లో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ విన్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ శరత్చంద్ర మాటలకి బాధపడుతూ, నాకు భూమి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా నా ప్రేమ గెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ఏంటి చూస్తున్నారు, వెంటనే మండపం నుండి వెళ్ళిపోండి, అందరూ భోజనం చేసి వెళ్ళిపోండి అని శరత్చంద్ర అందరినీ కూడా వెళ్ళగొడుతూ ఉంటాడు. వద్దు, ఎవరు వెళ్ళకండి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి మండపానికి వస్తుంది. ఇక చెర్రీ, అదిగో అన్నయ్య భూమి వచ్చేసింది అని అంటూ ఉంటే గగన్ ఎమోషనల్గా పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హగ్ చేసుకుంటాడు. బావా I'm sorry బావా అని భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, నువ్వు ఇంకా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, thanks భూమి వచ్చినందుకు. ఇప్పటి వరకు వీళ్ళందరూ కూడా మన పెళ్ళి ఆగిపోతుందని నన్ను ఎంతగానో అవమానించి మాట్లాడారు. కానీ ఇప్పుడు వాళ్ళందరి నోర్లు మోయించడానికి నువ్వు మండపానికి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మన ప్రేమ ఓడిపోయిందని ఎవరు అనలేరు, భూమి గగన్ల ప్రేమ గెలిచిందని అంటారు అని చెప్పి త్వరగా రా భూమి, పెళ్లి చేసుకుందామని గగన్ అనడంతో అప్పుడు పూర్ణి భూమిని తీసుకువెళ్ళి రెడీ చేసి తీసుకుని వస్తుంది. ఇక భూమి నడుచుకుంటూ వచ్చి గగన్ పక్కన కూర్చుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లి తంతు మొదలైన దగ్గర నుండి ఈ పెళ్లి ఆగిపోతుందని ఎవరైతే అనుకున్నారో అందరూ కూడా కళ్ళప్పగించి చూడండి, భూమి గగన్ల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పి గగన్ అలా పక్కన కూర్చున్న భూమి మెడలో ఎంతో ఆనందంగా మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఆనందంతో చూస్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వద్దు భూమి, నీకు ఈ నాన్న మీద గౌరవం ఉంటే ఆ తాళి కట్టించుకోవద్దు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ వైపు చూస్తూ, బావా నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, తాళి కట్టు బావా అని అంటూ ఉంటుంది. గగన్ భూమి మెడలో ఆనందంగా మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక ఆ తర్వాత భూమి గగన్ ఇద్దరు కూడా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అపూర్వ శరత్చంద్ర దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే శరత్చంద్ర ఒక్కసారిగా కోపంగా వెనక్కి జరుగుతూ ఉంటాడు. నేను ఎంత వద్దని చెప్పినా నా మాటను లెక్క చేయకుండా వీడి చేత తాళి కట్టించుకుంటావు కదా, ఎప్పుడైతే నువ్వు వాడితో తాళి కట్టించుకున్నావో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, ఊరుకో బావా, ఎంత కాదనుకుంటే మాత్రం భూమి మన ఇంటి అమ్మాయి కాకుండా పోతుందా అని చెప్పి, రే గగన్ ఇప్పుడు అందరి ముందు నిన్ను ఎలా అవమానిస్తానో చూడు అని చెప్పి అపూర్వ భూమితో, భూమి నీకు కనుక మీ నాన్న మాట మీద గౌరవం ఉంటే ఇప్పుడే ఆ తాళి తెంచేసి మన ఇంటికి వచ్చేసే అని అంటూ ఉంటుంది. దాంతో భూమి, ఏం మాట్లాడుతున్నారు పిన్ని మీరు? తాళి తెంచేయాలా? ఇన్ని కష్టాలు పడి ఇన్ని అవమానాలు అనుభవించి నా బావతో నా మెడలో ఈ తాళి కట్టించుకుంది తెంచేయడానికా అని చెప్పి భూమి, ఎవరు ఎన్ని చెప్పినా నా మెడలో నుండి ఈ తాళిని నేను తీసేయలేను, ఈ తాళి తీసేశానంటే దాని అర్థం నేను చనిపోయినట్టే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఏంటే మర్యాదగా చెప్తే నీకు మాటలు తలకెక్కట్లేదా? ఇది మీ నాన్న గౌరవం, మర్యాదగా ఆ తాళి తీసేయి అని చెప్పి అపూర్వ భూమి మెడలో ఉన్న తాళి తెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా గగన్ అపూర్వ చెంప పగలగొడతాడు. ఏ అపూర్వ, మర్యాదగా భూమి మెడలో ఉన్న ఆ తాళిని వదిలేసే అని గగన్ ఇంకొకసారి నా భార్యను బాధ పెట్టాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను, చంపేస్తానంటూ గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నన్నే కొడతావరా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, రే గగన్ నిన్ను ఈరోజు వదిలిపెట్టనురా, నా భార్యని అందరి ముందు కొడతావా అని చెప్పి శరత్చంద్ర గన్ని గగన్కి గురిపెట్టడంతో అప్పుడు భూమి, నాన్న నా భర్తను చంపాలనుకుంటే అంతకంటే ముందు మీ కూతురునైనా నన్ను చంపండి నాన్న అని చెప్పి శరత్చంద్ర గన్ని భూమికి గురి పెట్టుకుంటుంది. ఏంటి నాన్న ఆలోచిస్తున్నారు? ఈ పెళ్లి జరగడం మీకు ఇష్టం లేదు కదా, మరి మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నన్ను కూడా దీంతో షూట్ చేసి చంపేయండి అని భూమి అంటూ ఉంటే శరత్చంద్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. నాన్న నేను మీకు ఇచ్చిన మాట కోసం పెళ్ళి కూడా కాదనుకొని డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి అమ్మ ఆశయాన్ని నెరవేర్చాను. ఇప్పుడు నా కోసం బావ అందరి ముందు అవమానాల పాలవుతూ ఉంటే బావ బాధపడుతూ ఉండడం చూడలేక నేను కాంపిటీషన్ గెలిచొచ్చి బావని పెళ్లి చేసుకున్నాను. మరి ఇంకా మీ ప్రాబ్లం ఏంటి నాన్న? మీరు అనుకున్నట్టుగానే అమ్మ ఆశయాన్ని నేను నెరవేర్చాను కదా, మరి ఇంకా బావతో నా పెళ్లి జరిపించడం ఎందుకు మీకు ఇష్టం లేదు అని చెప్పి భూమి శరత్చంద్రాని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, ఆ గగన్ గడు ఎప్పటికీ కూడా నాకు శత్రువే. అటువంటి శత్రువైన గగన్ గడి ఇంటికి నిన్ను కోడలుగా ఎలా పంపించగలనమ్మా? అందుకే ఈ పెళ్లి జరిపించలేనని అన్నాను. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆ తాళి తీసేసి నాతో రా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నాన్న తాళిబంధం అంత సులువుగా తెంచుకునేది కాదు కదా నాన్న. అయినా అపూర్వ పిన్ని మెడలో కూడా తాళి ఉంది కదా, మరి ఆ తాళి తను తెంచగలుగుతుందా? మీరే మీ చేతులతో అపూర్వ పిన్ని మెడలో ఉన్న ఆ తాళిని తెంచగలరా అని చెప్పి భూమి ప్రశ్నిస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నా మెడలో ఉన్న తాళిని తెంచేయాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అపూర్వ అంటూ ఉంటే, మరి మీ తాళి గురించి మీరు అంత గొప్పగా ఆలోచిస్తున్నప్పుడు నా తాళి గురించి మాత్రం అంత చులకనగా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి, మీరు అవునన్నా కాదన్నా గగన్ బావకి నాకు పెళ్లి జరిగిపోయింది, మేమిద్దరం భార్యాభర్తలం, నన్ను క్షమించు నాన్న, నాకు మీరు కావాలి, గగన్ బావ కావాలి. ప్రతిసారి కూడా నేను గగన్ బావని మోసం చేస్తూ వస్తూనే ఉన్నాను, కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బావని నేను బాధ పెట్టలేను. నేను పెళ్ళైంది కాబట్టి ఇప్పుడు నా అత్తారింటికి వెళ్తున్నాను అని చెప్పి భూమి గగన్తో పాటు సంతోషంగా శారద ఇంట్లో అడుగు పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.